హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజు bendakayapachimirchifry అయితే నేను చూపించబోతున్నాను. సో ఇందులో పల్లీలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి వీడియో అయితే చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత నూనె అయితే పోసుకోవాలండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రై టేస్టీగా అనిపిస్తుంది అనేసి అయితే నేను కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసి ఒక 2 సెకండ్లు అలా వేగనిచ్చిన తర్వాత పల్లీలు కూడా వేసి వేంపుకోవాలండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి వేంపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసి వేంపుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేస్తే కొంచెం ఘాటు అనేది తగ్గుతుందండి. సో అందుకనేసి నేను ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మీకు పచ్చిమిర్చి ఈ కర్రీని మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మాత్రం పచ్చిమిర్చి ఎక్కువ అనిపిస్తే కర్రీని చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పచ్చిమిర్చిని అయితే తీసి పక్కన ఉంచుకోండి. ఇది మీరు కర్రీ కొంచెం లాస్ట్లో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉన్న కారం తినని వాళ్ళైనా సరే ఇది చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేంపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే పూర్తిగా ఆప్షనల్, నేను కూడా ఎక్కువగా యూజ్ చేయను బెండకాయ ఫ్రైలో, ఎప్పుడో ఒకసారి అలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇవైతే కొంచెం ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నగా కట్ చేసుకోవాలండి బెండకాయలు కూడా. సో ఇవైతే ఇలా కట్ చేసుకొని ఇవి కూడా వేసి ఒక్క 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఇవి వేంపుకోవాలి. ఎందుకంటే బెండకాయ కొంచెం త్వరగా హీట్ అవుతుంది, అలాగే త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మనం బెండకాయనైతే కలిపేసి సిమ్లో పెట్టేసి అయితే కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఎక్కువగా అయితే కలపొద్దండి. కాకపోతే నాకేంటంటే పిల్లలు అప్పుడే ఏడుస్తూ ఉండేసరికి కూర కొంచెం అయితే ఎక్కువగా మగ్గిపోయింది. సో ఇంకా అదైతే కొంచెం ముక్క చెదిరిపోయిందండి. ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే ఇంకా అలాంటివి కామన్ అండి. కాకపోతే ఇంక వీడియో ఎలాగో తీసాను కదా అనేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు కర్రీలో సాల్ట్ సరిపోయిందా లేదా, అలాగే కారం సరిపోయిందా లేదా అని చూసి కారం తక్కువగా అనిపిస్తే మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని, లేదు ఉప్పు తక్కువగా అంటే కొంచెం ఉప్పు వేసి కర్రీని అయితే అడ్జస్ట్ చేసుకోవడమేనండి.
ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా ఎల్లిపాయ కారం వేసి అయితే ఫంక్షన్ స్టైల్లో చేసేది వేరు ఉంటుంది, ఇది కొంచెం వేరుంటుంది. మీరు ఈ రెసిపీని కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా తింటారు. అంటే ఇంక తినని వాళ్ళు ఉన్నా సరే ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకైతే, మీ ఇష్టమైన వాళ్ళకి ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. ఛానల్లో ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. ఏదైనా రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను.